Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనము, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మనల్ని ఎంతో సంతోషభరితులుగా చేస్తుంది. అయితే ఎంతో కాలము నుండి నీ కష్టాల కొరకు, సమస్యల కొరకు దుఃఖిస్తున్నావా? మరణం వరకు నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన వ్యక్తులు నీకు దూరమైపోయారా? కన్న బిడ్డలకే ఈరోజు నీవు భారమై బాధపడుతున్నావా? ఎంతకాలం నేను ఈ నిందలు, బాధలు అనుభవిస్తూ దుఃఖించవలసి విలపించాలా అని దుఃఖంతో ఉన్నావా? నా బంగారు బ్రతుకులో ఈ గాఢంధకారము కమ్ముకుందని చింతిస్తున్నావా? ప్రియమైన విశ్వాసి, దేవుని బిడ్డ, నీవు నమ్ముకున్న నీ ప్రభువు కరుణా సంపన్నుడు. నీ కన్నులను చూస్తున్నాడు. ఆయన దిగి వచ్చి ఈరోజు నీకు ఈ వాగ్దానం చేస్తున్నాడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. లేచి నీ కన్నీరు తుడుచుకొని ఆయన పాదాల యొద్దకు చేరి నీ బాధలు, నివేదనలు, కష్టములు అన్నీ కూడా ఆయన సన్నిధిలో కుమ్మరించు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతపూర్వకంగా నీ విన్నపములు ఆయనకు తెలియజెప్పు. ఆయన నీ దుఃఖమును నాట్యంగా మార్చును. కన్నీటికి ప్రతిగా ఆనంద వస్త్రములు దేవుడు నీకు దయచేయును. అట్టి కృప ఈరోజు దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం రండి, కలిసి ప్రార్థనలో ఏకీవించండి. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ దుఃఖ దినములు సమాప్తములగునని సెలవిస్తున్నారు దేవా. ప్రభా, నీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా, దుఃఖాక్రాంతులను ప్రభా ఓదార్చుటకు తండ్రి, సియోనులో దుఃఖించు వారిని ఉల్లాస వస్త్రములు ప్రభా ధరింపజేయటకు, దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును ప్రభా, భారభరితమైన ఆత్మ ప్రతిగా స్తుతి వస్త్రము తండ్రి మీరు దయచేస్తారని వాగ్దానం చేస్తున్నారు ప్రభా. నీకెంతో స్తోత్రం, స్తోత్రమయ్యా. నేను వారి విచారమును, వారి దుఃఖమును, వారి కన్నీళ్లను కొట్టివేసి ఆనందము, సంతోషము, సమాధానము దయచేయనని ప్రభా మీరు సెలవిస్తున్నారు ప్రభా. ఈ ఉదయకాలం ప్రభా, అయా దుఃఖంలో, బాధలో, వేదనలో నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ప్రార్థన చేస్తుండగా తండ్రి, అయ్యా వారి హృదయాలు ప్రభా మీ సన్నిధిలో కుమ్మరిస్తుండగా ప్రభా, ప్రతి ఒక్కరిని తాకండి దేవా. అయ్యా వారిలో ప్రభా నూతన ఆనందం పుట్టించండి దేవా. ప్రభా దుఃఖ దినములు సమాప్తములు చేసి ప్రభా ఆనందకరమైన సంవత్సరములు ప్రభా నీ బిడ్డలకు దయచేయండి ప్రభా. నీకెంతో స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినమంతటికి ప్రభా నీ బిడ్డలకు కావాల్సిన శక్తి, బలమును, ఆరోగ్యమును దయచేయండి. నీ కృపతో నింపమని వేడుకొంచు మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ నజరేయుడైన తిరిగి రానయ్యున్న యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బేతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, తుర్క.